హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రైమరీ క్లాసెస్ చదువుతున్నటువంటి తల్లిదండ్రులు పిల్లలు ఎవరైతే ఉంటారో 4 లేదా 5 తరగతి చదువుతున్న విద్యార్థులు మీ పిల్లలు కానీ ఉంటే ఖచ్చితంగా కూడా ఈ యొక్క వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ప్రాథమిక విద్య ఎంతో ముఖ్యమైనది విద్యార్థి దశలో. ఎందుకంటే బేస్మెంట్ లాంటిది, అక్కడ మంచి పునాది పడితే వాళ్ళకి మంచి లైఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సమయంలో మనం కొన్ని 3 ఎగ్జామ్స్ గురించి తెలుసుకోవాలి. ఆ 3 ఎగ్జామ్స్ గురించి చెప్తాను, అవి ఎలా పిల్లవాడికి ఉపయోగపడతాయో కూడా తెలియజేస్తాను ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి స్టూడెంట్స్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా మరి ఈ ఛానల్ ద్వారా వచ్చేటువంటి వీడియోస్ మీకు 1% అయినా ఉపయోగపడే అవకాశం ఉంది. Okay friends, please subscribe our channel. మీ పిల్లలు 4 లేదా 5 తరగతులు చదువుతున్నారా? ఎవరైతే థర్డ్ క్లాస్ అయినా ఇబ్బంది లేదు ఫ్రెండ్స్, వారు ఒకసారి ఇది ఆలోచించండి. ఎందుకంటే మనకు ముఖ్యంగా ప్రైమరీ లెవెల్లో మనం పెద్ద అయిన తర్వాత ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్స్ ఇలా డిఎస్సి జాబ్స్ రాస్తుంటాం. అటువంటి జాబ్స్కి ఈక్వల్గా ఉండేటువంటి కిడ్స్ ఐఏఎస్ అని ఒక ఎగ్జామ్ ఉంది. కిడ్స్కి ఐఏఎస్ లెవెల్ ఎగ్జామ్ ఏంటంటే సైనిక్, అంత టఫ్గా ఉంటుంది. రెండోది వచ్చేసి కిడ్స్ గ్రూప్స్ అంటారు దాన్ని, నవోదయ, జవహర్ నవోదయ అన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఈ రెండిటికి ఈక్వల్గా ఉండేటువంటిది ఆర్ఎంఎస్, రాష్ట్రీయ మిలిటరీ స్కూల్. ఈ మూడు కూడా మనకి జనవరి నెలలోనే ఎగ్జామ్ ఉంటుందన్నమాట. సైనిక్, నవోదయ, ఆర్ఎంఎస్ వీటన్నిటికీ కూడా 5వ తరగతి క్వాలిఫికేషన్ ఉండాలి. 5వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులు దీనికి రాసుకోవడానికి అర్హులు అన్నమాట. అయితే ప్రిపరేషన్ మాత్రము మనము థర్డ్ క్లాస్లో స్టార్ట్ చేస్తే మంచిది. థర్డ్లో ఉన్నప్పుడే ఈ యొక్క నవోదయ కావచ్చు, సైనిక్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎంఎస్ కావచ్చు, ఈ యొక్క బుక్స్ తెచ్చుకొని పిల్లవాళ్ళని ఆ ఎగ్జామ్కి మోటివేట్ చేయటం అనేటువంటిది కూడా అవసరం. ఖచ్చితంగా కూడా మరి ఈ ఎగ్జామ్స్ కూడా రాసించడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఈ 3 ఎగ్జామ్ చెప్పాను కదా, నవోదయ, సైనిక్, ఆర్ఎంఎస్, ఈ 3 ఎగ్జామ్స్ కూడా 5వ తరగతికి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది అనేటువంటివి కూడా నేను ఆ సమయంలో ఒక 1 మంత్ ముందే మన యొక్క ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ మనం చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, తెలుస్తుంది ఫ్రెండ్స్.
కాబట్టి నవోదయ, సైనిక్, ఆర్ఎంఎస్ 3 ఎగ్జామ్స్ కూడా రాపించండి. 5వ తరగతిలో రాపించాలి. నవోదయ ఒక్కసారి మాత్రమే రాసుకోవచ్చు, సైనిక్ ఎన్నిసార్లు అయినా రాయొచ్చు, ఆర్ఎంఎస్ కూడా ఎన్నిసార్లు అయినా కూడా రాయొచ్చు. మరి వీటిల్లో ఏ ఒక్క ఎగ్జామ్లో సీటు పొందినా కూడా మీ పిల్లవాడు జెంటిల్మెన్గా, ఐక్యూ ఎక్కువగా ఉండేటువంటి విద్యార్థిగా కూడా చెప్పుకోవచ్చు. వీటి వలన ఉపయోగం ఏంటంటే నవోదయలో, సైనికులు అయితే ఫీజు కట్టాలి, నవోదయ అయితే ఫీజు లేదు. ఆర్ఎంఎస్లో కూడా కొంత ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్స్లో సీట్ వచ్చినా రాకున్నా పిల్లవాడికి ఓవరాల్ డెవలప్మెంట్ అంటే ఐక్యూ లెవెల్స్ కావచ్చు, లాజికల్ థింకింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, జనరల్ స్టడీస్ కావచ్చు, ఇవన్నీ విభాగాల్లో సమతూకంగా డెవలప్ అవుతాడనమాట. అందువల్ల ఈ 3 ఎగ్జామ్స్ రాయించండి. పిల్లవాడిని ఒక లాజికల్ థింకింగ్ వైపు నడిపించండి. రేపు మనకి ఐఐటికి వెళ్ళాలన్నా, నీట్కి వెళ్ళాలన్నా, లేదంటే ఇంకేదైనా ఎగ్జామ్కి వెళ్ళాలన్నా కూడా ఇవే బేసిక్స్గా మనకి కంటిన్యూ అవుతాయి, గమనించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ పిల్లలకి మంచి పునాది వేయాలంటే థర్డ్ క్లాస్ లెవెల్లోనే లేదా ఫోర్త్ క్లాస్ లెవెల్లోనే ప్రాక్టీస్ ఇప్పించండి. నవోదయ బుక్ ఉంటుంది, Navodaya entrance exam 6th class book అంటే మనకి ఏ బుక్ స్టాల్ అడిగిన ఇస్తారు. సైనిక్ 6th entrance exam అన్నా కూడా ఇస్తారు. అవి ఆ 2 బుక్కులు తెచ్చుకొని ముందు ప్రాక్టీస్ చేయించండి. అవి చాలా ఈజీగా ఉంటాయి, పిల్లవాడికి ఇంట్రెస్ట్గా కూడా ఉంటాయి. తర్వాత వీలుంటే కోచింగ్ ఇప్పించండి, లేదంటే మీరు పేరెంట్స్ కానీ చదువుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ ఈవినింగ్ ప్రతిరోజు ఒక 1 అవర్ కేటాయించండి ఫోర్త్లో. ఫిఫ్త్కి వచ్చిన తర్వాత రోజుకు ఒక 3-4 అవర్స్ కేటాయించగలిగితే మంచి లైఫ్ ఉంటుంది. Thank you friends. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. చూస్తూనే ఉండండి Yaraguti Brothers channel. Thank you.